హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్స్కి అందరికీ కూడా నమస్కారాలు. 2023లో మేము మా గ్రూప్ స్టార్ట్ చేసి అంత హాట్ హాట్ సమ్మర్లో కూడా ఎంతో శ్రద్ధగా కూల్గా నేర్చుకున్న యశోదమ్మ నీ కొడుకు ఏడి ప్రోగ్రామ్ని వీడియో తీసుకున్నాము. మేము చేస్తున్న సాధన చూసి కూల్ కూల్గా ఎంజాయ్ చేయండి.
మన్నుదున్న కృష్ణయ్య నోరు తెరవగా, 14 లోకాలు చూసినావుగా, అల్లరులు చేయువేల డోలు కట్టినా, శాపమోక్షమీయ తలచి సాగినాడుగా, నల్ల నల్లాని వాడమ్మా నామాలు గల్లవాడే. నల్ల నల్లాని వాడమ్మా నామాలు గల్లవాడే. యశోదమ్మ నీ కొడుకు ఏడి, యశోదమ్మ నీ కొడుకు ఏడి, యశోదమ్మ నీ కొడుకు ఏడి. గోపికలంతా కూడి జలకమాడగా, గోపికలంతా కూడి జలకమాడగా, చీరలెత్తుకెళ్ళాడు చిన్ని కృష్ణుడు. 6000 భామలతో ఆటలాడగా, 7000 భామలతో ముచ్చటాడగా, నల్ల నల్లాని వాడమ్మా నామాలు గల్లవాడే. నల్ల నల్లాని వాడమ్మా నామాలు గల్లవాడే. యశోదమ్మ నీ కొడుకు ఏడి, యశోదమ్మ నీ కొడుకు ఏడి, యశోదమ్మ నీ కొడుకు ఏడి.